అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా ఇటువంటి వాటిలో ఒక ఉద్యమ రూపంగా పోరాటం చేయాల్సినటువంటి ఆసనం అయితే ఉంది. రాబోయే రోజు పరిస్థితి మళ్ళీ తిరిగి మళ్ళీ బీజేపీకి వచ్చిందంటే కేంద్రంలో భయంకరమైన పరిస్థితులు అయితే రాబోతున్నాయి. పక్క బలగుద్ది నేను చెప్పగలుగుతాను. భారతదేశంలో ఆ భయంకరమైన పాలన జరుగుతూ ఉంది. దీనికన్నిటి కూడా ఒక ఐకమత్యంగా పోరాటం చేసి ఒక యూనిట్గా ఉంటే
మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది ఒక సామాజిక అంశం. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ అంటరానితనం కానీ వివక్షత కానీ కొనసాగుతూ ఉంది. దాన్ని రూపుమాపాలి అంటే భావజాలాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఏమైనా సింపుల్.
జరుగుతూనే ఉన్నాయి. ఎవరు చేస్తున్నారు? ఏ నువ్వు అమ్మాయిని బలాత్కారం చేశావు నువ్వు అని చెప్పేసి ఒక భారత పౌరుడిగా నాకున్నటువంటి ఆవేదన. అందువల్ల ఏంటంటే ఈ భారతదేశంలో లౌకిక ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం. అందరము సమానులమే, అందరికీ సమానత్వాన్ని కల్పించాడు డాక్టర్.
అప్పుడు వాళ్ళు కూడా అర్థమవుతుంది క్రైస్తవులంతా ఒకటేనారని. కాబట్టి అక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసి మీ ప్రాబ్లం ఏంటంటే క్రైస్తవులుగా ఉన్నారు కదా వీళ్ళు అంటారు కదా, ఆ బెనిఫిట్ వీళ్ళకి ఎందుకు అంటారు. నువ్వు ప్రశ్నించే నువ్వెవరు? Are you MRO? Are collector? Collector ప్రశ్నిస్తాడు, కలెక్టర్ మేము సమాధానం చెప్తారు. నువ్వెవరు మాట్లాడేదానికి? కాదు, మతం కాదు, ఇది మార్గము. స్వామి వివేకానంద అన్నారు చికాగోలో, if I were in the days of Jesus Christ నడవడం లేదు. అయితే ఒకరి గుడ్డి కింద తీసుకొచ్చి అన్యాయం జరిగిన చోటుకి వెళ్ళి ఆ అన్యాయాన్ని ప్రశ్నించే ఒక పదవిలో ఉంటే కొంచెమన్నా గౌరవం ఉంటుంది. ఊరేగింపు చేస్తే చూస్తూ నవ్వుతూ కాలి మీద రాగి చంపేశారు. మనం ఎక్కడ ఉంటున్నాం? భారతదేశంలో ఉంటున్నాం. భారతదేశం అంటే అన్ని రాజ్యాంగాల కంటే కూడా పెద్ద రాజ్యాంగం ఇది. అన్ని రాజ్యాంగాలను కలిపి ఒక సిస్టమైన పద్ధతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్
ఈ కడప పట్టణంలో, ఈ కడప జిల్లా వ్యాప్తంగా క్రైస్తవులది ఏముందిలే, ఒక ఏటు కొడితేనో లేకపోతే ఆ చర్చి పాలు కొడితేనో లేకపోతే ఇంకొకటి చేస్తే వాళ్ళు మహా అంటే ప్రార్థన చేసుకునే సలహాలు సూచనలు అయినా వాస్తవాలు ఉన్నాయి.
బుక్లో రాసింది అది. ఆయన హిందువుడే కదా. క్రైస్తవులంటే యేసు ప్రభు అంటే అంత ఆయన గౌరవం
ఈ కడప పట్టణంలో, ఈ కడప జిల్లా వ్యాప్తంగా క్రైస్తవులది ఏముందిలే, ఒక ఏటు కొడితేనో లేకపోతే ఆ చర్చి పాలు కొడితేనో లేకపోతే ఇంకొకటి చేస్తే వాళ్ళు మహా అంటే ప్రార్థన చేసుకుంటారు, పండుగ. క్రైస్తవులకు కూడా నిద్రపోతున్న సింహం లాంటి వాళ్ళ మా జోలికి వస్తే జిలుపాలు ధరించి బైబిల్ అనే రెండు పక్కల పదునైన ఆయుధం మా చేతిలో ఉంది అనేటువంటి సంకేతాన్ని ఈ మత వ్యవస్థలను, మత కూడాలను పిగలించేటందుకు ప్రతి ఒక్క క్రైస్తవుడు, దళితుడు, మైనార్టీ వర్గాలు మేలుకునేటందుకు సిద్ధపడుతున్నామనేటువంటి.
అయింది. జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ ఇంట్లో ప్రార్థన, ఏరియా పేరు చెప్పను కానీ కాంట్రవర్సీ అవుతుంది. ఇంట్లో ప్రేయర్ చేసుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళే వాళ్ళ బంధువులే ప్రేయర్ చేసుకుంటున్నారు. కనీసం 80 మంది వచ్చి వాళ్ళు అటాక్ చేసి వాళ్ళ మీదకి వచ్చారు.
80 మంది వచ్చినారు. నేను వేరే శేష ప్రసాద్ గారు ఇద్దరం పోయినా, మోషే భాస్కర్ వచ్చినారు వైస్ ప్రెసిడెంట్ గారు, మా టీం అంతా మేము అక్కడ పోయి నిలబడితే వాళ్ళు కొట్టారు మా మీదకి వచ్చినారు. ఏందయ్యా కడపలో ఉండి మేము చెన్నూరుకు వస్తే మమ్మల్ని కొడతారా? సర్లేయ్యా కొట్టండి, ఆ తర్వాత మీరు కడపకు వస్తారు కదని ఒక రోషంగా మాట్లాడారు నిజంగా. ఎందుకంటే
మేము పెద్ద దూరమేం కాదు, పాత కడప అనేది. ఇక్కడ మా పులి సునీల్ కుమార్ తెలుసు. అక్కడ చర్చి మూతపడిన తర్వాత 11 ఏళ్ళు అయింది. ఆ చర్చి కేవలం నా చెల్లెలు చర్చి పోతుందని ఒక 12 సెంట్లు స్థలం ఇచ్చేసినాం. మాకు ఇచ్చిన భూములను ఇస్తే ఈ రోజు కూడా పాస్టర్లు పాస్టర్లు యుద్ధం చేసుకుంటా దాన్ని ఓపెన్ చేసుకోకుండా ఈరోజు ఒక అన్యురాలకి ఇచ్చేసినారు. దాంట్లో ఏమో అన్నీ చేసుకుంటుంది. ఒకప్పుడు ఈ గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది, కానీ అక్కడ మందిరం నడుచుకోవడానికి అక్కడ ఏర్పడి బేషావ చర్చి. ఆ చర్చి పెద్ద పెద్ద సంస్థ మీరు చెప్పాడు, మీరు చిన్న సంస్థలు నిజాలు మాట్లాడండి. పెద్ద పెద్ద చర్చిలు ఎవరు మీ దగ్గర రారు. ఎందుకంటే యుద్ధాలు జరగనుకో మాకెందుకు మాకెందుకు అని సెపరేట్ అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా హిందువులమే, కానీ గౌరవిస్తాం. ఇక్కడ ఎవరైందంటే బీజేపీ కాదు ఇంకోటి కాదు, మీకున్న సంబంధం మీరు పోరాడడానికి మీ దగ్గర ఉండే ఐక్యత లేదు. ఈరోజు ఇక్కడ మాట్లాడతారు, రేపు తెల్లారితే వెళ్ళిపోతారు. ఇప్పుడు మేము సునీల్ నా బామర్ది ఫేస్బుక్లో పెడితే ఎస్పీకి దగ్గర పోయినాం, ఏం రాము ఫేస్బుక్లో పెడతాను ఏం నీ కథ అంటే ఎవరు భార్య పులి సునీల్ కుమార్ అని దాదాపు 5 ఏళ్ళ చరిత్ర, 11 ఏళ్ళు పూర్తి దాన్ని తలాని చర్చి పాస్టర్ కొడుకు చనిపోతే దాని కొడుకు దాన్ని ఆధీనం చేసుకున్నాడు. ఈ రోజు కూడా దాన్ని రిలీజ్ చేసుకోలేకున్నారు. ఒక కన్నీరాలు మా ఇంటి ఎదురుగానే శిరోమణి అనే వ్యక్తి మీకు అందరు పరిచయం ఉంటుంది. ఆ స్థలం నుంచి దరిదాపు 12 సెంట్లు మేము స్థలం ఇచ్చాం అక్కడ. కానీ ఈరోజు ఆమెకు వచ్చి ఓపెన్ చేసుకుని ఆమె దాంట్లో దీపాలు పెట్టుకుని వెలిగిస్తుంది. చర్చి వాళ్ళందరూ వాళ్ళే చూస్తే బేసే వాళ్ళే పోతారు అక్కడ. మేమైతే చర్చికి పోమనుకో, కానీ నేను వేరే చర్చికి వెళ్తాను, కానీ అక్కడ మూసి ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు చిన్న బలహీనులు, మీరు బలంతో పోట్లాడలేరు. కాబట్టి మీరు ధైర్యంగా ఉంటే మేము సేవలు ఈ రోజు కూడా చెప్పినాం, ఒక లెటర్ ఇండియా నాకు అని చెప్పిన సచివాలయంలో వాళ్ళు ఇవ్వలేరు. ఎందుకంటే మా ఎందుకు వాళ్ళు ఏమంటే సంఘ పెద్దలు రావాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఎప్పుడు నిర్ణయించుకో 11 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి, ఇంకా ఎన్నేళ్ళు జరుగుతుందో. ఉన్నవాటిని ఉపయోగించుకోలేకున్నారు, లేని వాటి కోసం పోరాడుతున్నారు. ఎందుకంటే చిన్నవాడిని తప్పుంటే క్షమించండి. ఎందుకంటే
చూస్తే చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటున్నాయి. కాబట్టి చాలా మంచి తరుణం. మా పులి గారు తెలుసు, రవి వాళ్ళ చర్చి మీదకి వచ్చారు 5 మంది. సౌండ్ పెట్టలేదు, కనీసము సౌండ్ పెట్టలేదు, పరిచయం చేయలేదు. లోపల ఇంట్లో
అన్ని వీడియోలు చూపమంటే మీకు అందరికీ చూపిస్తాను. చాలా నష్టపరిచారండి, ఇప్పటికి కూడా
ఎక్కడైనా హెల్మెట్ పెడితే బండి దిగంగానే హెల్మెట్ తీస్తాం, ఎందుకంటే ఆ గాలి అనేది మనకు రాగలుగుతాడు. కానీ ఆయన 4 గంటలు హెల్మెట్ తీలా, మాస్క్ ఏమో ఉంది. మరి 7.5 గంట ప్రయాణం చేసిన
మీ అందరకు హృదయపూర్వక వందనాలు.
నిజంగా ఒక సగటు మనిషిగా నేను నిజంగా బాధపడుతున్నా. ఎందుకంటే స్వాతంత్రం తీసుకొచ్చింది ఇంతమంది చనిపోయి, సమరయోధులందరూ, స్వాతంత్ర సమరయోధులందరూ చనిపోయి స్వాతంత్రం తీసుకొచ్చింది ఎందుక అని చెప్పేసేసి బాధపడే కార్యక్రమం జరుగుతోంది. నాతో పాటు చాలామంది కూడా బాధపడే కార్యక్రమం జరుగుతోంది. సో దీన్ని నిలువరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కొంతమంది మిత్రులు నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు తప్పకుండా ఇది తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అది ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఎవరైతే బీదవారుగా ఉండి ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి ఉన్న వాళ్ళు, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని బయటికి చెప్పుకునే పరిస్థితి ఉండదు, ఎదుర్కొనే పరిస్థితి ఉండదు. నిజంగా ఎవరు లేరే అని చెప్పేసేసి అందరూ బాధపడుతున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో అందరూ ఈ లైక్ మైండెడ్ ఫెలోస్ అందరూ కూడా కలిసికట్టుగా వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇటువంటి భవిష్యత్తులో జరక్కోకుండా, ఎందుకంటే చర్చిల పైన అయితేనేమి, ముస్లింల పైన అయితేనేమి, ఇంకొకరి పైన అయితేనేమి, హిందువుల పైన అయితేనేమి జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇది ఆగాలి అంటే ఒక పీస్ కమిటీ లాంటిది గతంలో ఉండేది. సో అదే రకంగా ఇప్పుడు పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇంకొంచెం కాషియస్గా మనం వ్యవహరించి ఇటువంటి జరక్కోకుండా సంఘటనలు, దురదృష్టకర సంఘటనలు జరక్కోకుండా చూసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో దానికోసమే ఈ రౌండ్ టేబుల్ సమావేశం అని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని బూస్పాటి కిషోర్ కుమార్ గారి ఆధ్వర్యంలో మిగతా లైక్ మైండెడ్ ఉన్న అందరూ కూడా పాల్గొన్న పరిస్థితి ఇక్కడ ఉంది. సో తప్పకుండా వారికి అవకాశం ఉన్న మేరకు మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కావచ్చు, ఒక మనిషిగా కూడా నేను కావచ్చు, సో తప్పకుండా సపోర్ట్ ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తాము అని చెప్పేసి.
ఈరోజు క్రైస్తవుల మీద, దళిత నాయకుల మీద, దళిత వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులైతేనేమి, కక్ష సాధింపు, రాగద్వేషాల మధ్య జరుగుతున్నటువంటి అంశాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారి సలహా సూచనలు, ఆయన యొక్క చొరవతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లో దాదాపు 9 మంది క్రైస్తవులు చనిపోవడం జరిగింది, చంపబడ్డం జరిగింది. మరి అదేవిధంగా పిఠాపురంలో దళితుల యొక్క సౌకర్యాల కోసం ప్రశ్నిస్తే ఆ సౌకర్యాలను ప్రశ్నిస్తావా అని చెప్పి 2 కుటుంబాలను వెలివేయడం, ఆ 2 కుటుంబాలను వెలివేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి గ్రామం ప్రశ్నిస్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు అందరినీ కూడా వెలివేసి వాళ్ళకు మంచినీళ్ళు కానీ, తినడానికి భోజనం కానీ, హోటల్లో టిఫిన్లు కానీ వాళ్ళని ఎవరు పనికి పిలవద్దండి, వాళ్ళు ఎలా బ్రతుకుతారో చూద్దామని చెప్పి 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇంకా ఈ కూటమి ప్రభుత్వ రాచరిక పాలనను అంతమొందించేటందుకు దళిత వర్గాలు ముందుకు రావాల్సినటువంటి అవసరం వచ్చింది. మరి జరిగిన విషయం పిఠాపురమైన ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మొన్నాడు, ఇది ఇలాగే విషపు సంస్కృతి అంటుకునేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి కడప జిల్లాలో అన్ని దళిత క్రైస్తవ మైనారిటీ వర్గాలను కూడగట్టుకుని వాళ్ళను కార్యాచరణ రూపొందించే క్రమంలో భాగంగానే ఈరోజు కడపలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఇటువంటి అంశాల మీద ఏ స్థాయి ఉద్యమంనైనా, ఏ నాయకుడి మెడల వంచైనా కూడా దళిత హక్కులను సాధించుకుంటాం, క్రిస్టియన్ యొక్క హక్కులను సాధించుకుంటాం, క్రిస్టియన్ మతాలకు సంబంధించి ముస్లిం మైనార్టీలకు సంబంధించి వారి వారి స్వేచ్ఛను వాళ్ళకు అందించే క్రమంలో మేమందరం కూడా సమైక్యమైనటువంటి కార్యక్రమాలు తీసుకునేటందుకు సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు కడప నగరంలో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం, క్రైస్తవులు మరియు దళితులు అందరూ కూడా పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం చాలా సంతోషం. నిజంగా రాష్ట్రంలో చూస్తే ఈ రోజుటికి దాదాపుగా 10 నెలలు అయిపోయినా కూడా ఇప్పటికీ దళితుల మీద, క్రైస్తవుల మీద ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దాడులు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా నాయకులందరి చొరవతో ఎక్కడ క్రైస్తవులకు ఇబ్బంది జరిగినా కూడా అవి వెంటనే నాయకులు తీసుకుపోయి అవన్నీ కూడా మేము సాల్వ్ చేసేటువంటి పరిస్థితి. ఇప్పుడు అలా కాదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు ప్రశ్నించినా కూడా వారి మీద తిరిగి కేసులు పెడుతూ ఎవరు నష్టపోయినా ఎవరు అన్యాయమైనా కూడా అడిగితే చాలు వాళ్ళ మీద కేసులు పెడుతూ ఈరోజు అనగదొక్కే ధోరణితో ఈ కూటమి ప్రభుత్వం ఉంది తప్పితే ఇంకోటి కాదు. ఖచ్చితంగా ఈరోజు అయితే ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఈ కడప నగరానికే కాదు, ఖచ్చితంగా ఈ జిల్లా వ్యాప్తంగా ఖచ్చితంగా దీన్ని తీసుకుపోయి, ఎందుకంటే పెద్దలు జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు ఇప్పటికే మాకు ఆదేశాలు ఇవ్వడం, ఖచ్చితంగా మీ అన్నంటి నేను ఉంటాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెన్నంటి ఉంటుంది, మీరు ఎక్కడ దళితులకు కానీ దళిత క్రైస్తవులకు కానీ ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా మీరు వెళ్ళి ప్రశ్నించండి అని చెప్పేసి ఆయన అభయం ఇవ్వడం చాలా సంతోషం. ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా క్రైస్తవులకు దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి గొంతుకై ప్రశ్నిస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.